भगवान देखो भा ఖాళీ. हाँ. పెట్టు.
వద్దా?
తిన్నాక వైట్ రైస్ పెట్టించుకోండి.
ఉమ్, ఇట్లా పెట్టు పెట్టు పెట్టు.
కాడు. इसमें फोटो, हाँ, वीडियो में फोटोस. వెంకటన్న చూడు. ఉమ్. నువ్వు రానా? ఉమ్.
అయినా కానీ దా.
डालेंगे ना। ये चार डालेंगे अब कवर पे।
నువ్వు పెట్టు బై.
దా.
అన్న తర్వాత తీయన్నా. ఒకసారి ఇటు చూడన్నా, అక్కడ పెట్టి. ఉమ్.
खाना लगी वो बच्ची लगी खाना फास्ट। నువ్వు పెట్టాను శ్రీకాంత్, నువ్వు పెట్టు.
ఆ, పెడతా.
నా సెకండ్ ఇక్కడ కానీ
ఆ.
ఏమనుకో, పైకి పంపించుకొని తీసుకుంటాను ఇక్కడ అయితే నువ్వు వచ్చేసి పెట్టుకున్నా.
ఆ, కొడుతున్నా, అదే కొడుతున్నా, అదే కొడుతున్నా.
ఆడ ఆడ అన్న रखे ना बच्चे को खाना तुम्हें लो भाई।
ये फोटो करो, ये ఏ సైడ్?
हाँ हाँ काट। हाँ काट।
ఇట్లా స్ట్రైట్గా అది ఎన్నికల విజయ్ వచ్చేది.
సెకండ్.
కనపడదు.
itdp నంద్యాల పార్లమెంట్ తరఫున చింతకాయల విజయన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు ఆయుర ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో ఎల్లప్పుడూ తెలుగుదేశంలో ఉన్నత పదవులు ఆ- పొందాలని, వాళ్ళు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని itdp నంద్యాల పార్లమెంట్ తరఫున కోరుకుంటున్నాను.
ఈరోజు నంద్యాల తెలుగుదేశం పార్టీ అలాగే itdp నంద్యాల పార్లమెంటు అధ్యక్షులు నరేష్ బాబు ఆధ్వర్యంలో itdp రాష్ట్ర అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతకాయల విజయన్న గారి బర్త్డే సందర్భంగా ఈరోజు అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే విజయన్న గారు ఇలాంటి ఉన్నతమైన పదవులు ఇంకా ఎన్నో చేపట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఆయనకు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నంద్యాల పార్లమెంట్ itdp అధ్యక్షులు దూదేకుల నరేష్ బాబు అన్న గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయన్న గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
సార్ కేక్ తినిపించినది ఒక ఫోటో తీస్తామా?
ఆ. ఓకే.
ఆడ ఎక్కులే, నేను ఉంటాను, పట్టుకొని పట్టుకుండా అది ఎక్కించి ఇది ఒక కేక్ పెట్టాను నాన్న.
ఎక్కు, పైకి ఎక్కండి. ఎక్కు. రైట్, ఆ,
ఇలా కేక్ తినిపియండి.
పట్టుకో పట్టుకో. ఉమ్.
కేక్ అన్న తినిపి వీడికి నన్ను ముందు
ఆ, తిను. చేయి పెట్టు పైకి, చేయి ఇట్లా పెట్టు.
మా ఇట్లా తిరిగి.
నరేష్ అన్న.
Very good.
Happy birthday విజయన్న.
శంషుద్దీన్ అన్న ఉన్నాడు. నీకు వచ్చి.
itdp నంద్యాల పార్లమెంట్ తరఫున చింతకాయల విజయన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు ఆయుర ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో ఎల్లప్పుడూ తెలుగుదేశంలో ఉన్నత పదవులు ఆ- పొందాలని, వాళ్ళు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని itdp నంద్యాల పార్లమెంట్ తరఫున కోరుకుంటున్నాను.
ఈరోజు నంద్యాల తెలుగుదేశం పార్టీ అలాగే itdp నంద్యాల పార్లమెంటు అధ్యక్షులు నరేష్ బాబు ఆధ్వర్యంలో itdp రాష్ట్ర అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతకాయల విజయన్న గారి బర్త్డే సందర్భంగా ఈరోజు అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే విజయన్న గారు ఇలాంటి ఉన్నతమైన పదవులు ఇంకా ఎన్నో చేపట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఆయనకు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నంద్యాల పార్లమెంట్ itdp అధ్యక్షులు దూదేకుల నరేష్ బాబు అన్న గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయన్న గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
సార్ కేక్ తినిపించినది ఒక ఫోటో తీస్తామా?
ఆ, ఓకే.
ఎక్కు, పైకి ఎక్కండి.
ఎక్కులే, నేను ఉంటాను, పట్టుకోండి.
ఎక్కు.
అది ఎక్కించి ఇది ఒక కేక్ పెట్టాను నాన్న.
ఆ,
ఇదో కేక్ తినిపి, కేక్ అన్న తినిపి.
పట్టుకో పట్టుకో. ఆ, తిను.
వీడికి నన్ను ముందు.
చేయి పెట్టు పైకి.
మా ఇట్లా తిరిగి
చేయి ఇట్లా పెట్టు.
నరేష్ అన్న.
Very good.
Happy birthday Vijayanna.
Shamsuddin అన్న ఉన్నాడు. వెనక్కి వచ్చి కొట్టు. ఉమ్. ఉమ్.